సోదరులకు నమస్కారం అండి. ఈరోజు వర్క్ వచ్చి ఒలేబీడులోనండి. ఒలేబీడు వచ్చి 920 ఫీట్లో మోటార్ పడిపోయిందండి. దాన్ని పెరికినాము, ఇప్పుడే పెరికినాము. ఇదో పైపులు అండి. 920లో పడిందండి మోటారు. మోటార్ ఇప్పుడే వచ్చిందండి. ఇంకొక ఐదు పైపులు ఉంటాయండి మోటార్లో దాన్ని. సార్ అంతే. రెండు అట్లా కాదు, అట్లా అట్లా పట్టుకుంటే ఎట్లా వస్తుంది నీకు? ఇంకో రోజు పైకేసుకో. చేతులు వచ్చి కొనేసుకో.
అదే కొనానే ఈ మేరకోనే లేదు.
ఈడేసుకోదురా, ఈడగా ఈడా ఆడా.
వేసుకున్న భయం అయితే తగులుతుంది.
సన్న కొట్టుకున్నాను నా పక్క దగ్గర అంతా.
కింది దిగుతుంది నోట్లకి నా మూడు లంచ్ కూడా చేసినప్పుడు నుంచి.
లాటలు పట్టుకొస్తావు కదా?
ఓ పెద్ద.
బాగా చేపించావు మరి.
అన్నుండే సామాన్లు అన్నుండే మనతోనా అయితే దాన్ని ఏం లే.
మాది ఒకసారి అట్లా జారిపోయింటే, ఆ కప్పలంతా జారిపోయింటే మా మామ తిప్పి అట్లా తిప్పుకొని పెరుగుతుంది అప్పుడు పైనవే.
150 ఏడు దీన్ని ఏం దింపుతావు, దీన్ని ఏం పెరుగుతావు? సోదరులకు నమస్కారం అండి. ఈరోజు వర్క్ వచ్చి ఒలేబీడులోనండి. ఒలేబీడు వచ్చి 920 ఫీట్లో మోటార్ పడిపోయిందండి. దాన్ని పెరికినాము, ఇప్పుడే పెరికినాము. ఇదో పైపులు అండి. 920లో పడిందండి మోటారు. మోటార్ ఇప్పుడే వచ్చిందండి. ఇంకొక ఐదు పైపులు ఉంటాయండి మోటార్లో దాన్ని చూద్దాం ఒకసారి పోయి.
రెండు పైపుల వరకు పోతుంది అన్న. ఇదే మోటార్.
లేపురా. అదే మోటార్ ఇది. ఏం కాదు. ఇలా డ్రిప్ వేసారు కాబట్టి ఏం కాదనమాట. చెడుకో దామిని సర్లే చెక్ చేయరా.
ఆడ పట్టుకున్నట్టుంది.
కింద పెట్టదు వైర్ కాబట్టి ఇంకా డ్రిప్ వేసారు, బందోబస్తు చేశారు, బాగుండదు.
ఈ నాలుగు పైపులు దింపితే నీళ్ళు వచ్చా.
నువ్వు ఆడిస్తే రెండు పైపులు దింపి, మూడు పైపులు దింపామా, ఇడిచామా?
రాలేదు.
గుడు గుడు బాడీ వైర్ ఇస్తే బాడీ షర్ట్ అంటే బాడీ షర్ట్ బేరిస్తే.
లోడ్ పడి ఉంటుంది, వచ్చి పెట్టదు పైపులు ఇంకా. లోడ్ పడి ఉంటుంది.
కింద లోడ్ పడరాదు, థ్రెడ్ సాపే జరిపింది. పైన అయితే లోడ్ పడుతుంది, కింద లోడ్ పడదు మోటార్కి. పైన పైపులకైతే లోడ్ పడుతుంది, కింద నాలుగు ఐదు పైపులు కాబట్టి లోడ్ అంతటి పడింది అనమాట.
మనం ఒక పైపు చెక్ చేసి దింపాల్సిందే, అప్పుడే తెలిసిపోతుంది మనకి.
నీళ్ళు అట్లా కాదు సమస్య, అదే నీళ్ళు ఇడిచినప్పుడు.
పడేవని.
ఒక పెడితే రావట్లే? ఒక పెడతారు పైపులు.
మరి కేబుల్ ఆడ పెడితే కేబుల్ ఆడ పెడితే
ఇది ఈ పైపు ఒకటి థ్రెడ్ సరిగ్గా లేదు, దీన్ని జంబ్లింగ్ చేయండి. ఈ పైపు థ్రెడ్ సరిగ్గా లేదు, ఒకటి జంబ్లింగ్ చేయండి. ఇట్రారా. ఇంకా దీన్ని ఈ సకలు జంబ్లింగ్ చేయి. దాన్ని టేప్ చుట్టి మధ్యలో.
పని చేసుకుంది మనం.
ఎలా బాగుండదు, అన్నీ బాగుండాలి, అన్నీ బాగుండాలి. దీన్ని తీసి, లే, లే, అదేం కాదులే, అది కూడా జంబ్లింగ్ చేయండి. అవి లాక్ కప్లింగ్ వచ్చినప్పుడు లాక్ కప్లింగ్కి వెళ్ళా, ఇట్లా అన్నీ లాక్ కప్లింగ్కి వెళ్ళాలన్నమాట.
లాక్ కప్లింగ్ అన్నీ ఉండేది.
లాక్ కప్లింగ్కి ఇస్తే సరిపోతుంది అవన్నీ అట్లా అన్నీ. దాన్ని జంబ్లింగ్ చేయాలి, లాంగ్ దూరం పడి.
ఇంకా ఆడో టేప్ వేసాను అప్పుడు.
అట్లా ఉండి ఆన్ ఉంటే కూడా జంబ్లింగ్ చేసాడు అట్లా. అట్లా ఉంటే లా ఉంటే మార్చేటప్పుడు అంతే ఏం లే.
మార్చి.
అట్లా ఉంటుంది.
ఆడికైనా మార్చి, ఇవన్నీ పైన ఉండేవి, అవన్నీ కింద ఉండినవి, ఇవి కింద ఉండేవి, మోటార్ కాడ ఉండినవి ఇవన్నీ.